నిరుద్యోగులకు గొప్ప శుభవార్త. ప్రముఖ షాపింగ్ మాల్ కాసం ఫ్యాషన్స్ లో పనిచేయుటకు సేల్స్ అసోసియేట్స్ కావలెను. పురుషులు మరియు అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ జాబ్ కి ఏ అనుభవం లేని పురుష అభ్యర్థులు కూడా అప్లై చేయొచ్చు. ఆకర్షణీయమైన వేతనంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ మరియు సేల్స్ కమిషన్ చెల్లించబడును. ఆసక్తి ఉన్నవారు మరిన్ని వివరాలకు eight one zero six two five double zero five సిక్స్కి కాల్ చేయండి లేదా రెజ్యూమ్ ని వాట్సాప్ కి ఫార్వర్డ్ చేయగలరు. మా బ్రాంచెస్ హన్మకొండ, పర్కాల, షాద్ నగర్, భద్రాచలం, జమ్మికుంట, సదాశివపేట్, వికారాబాద్, మహబూబాబాద్, పాల్వంచ, గజ్వేల్, జగ్గయ్యపేట, వనపర్తి, తొర్రూర్, నర్సంపేట, తాడిపత్రి, సిరిసిల్ల, జగిత్యాల.
దళార్ల మాటలు నమ్మి రైతులు మోసపోవద్దు. అందుబాటులో ఇందిరమ్మ ఇసుక టోకెన్లు. వీణవంక మండలం హిమాయత్ నగర్ గ్రామంలో ఇసుక లారీలను ఆపి రోడ్డుపై బైఠాయించిన గ్రామస్తులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యల పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది. టిఆర్ఎస్వి మండల అధ్యక్షుడు జవ్వాజి అనిల్. జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామానికి చెందిన గిరివేని స్పందన కపిల్ చిట్ ఫండ్ వారి విద్యావారధికి ఎంపిక. జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా నిర్వహించే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలి. భవన నిర్మాణ మండల అధ్యక్షుడు రావుల ఎల్లయ్య. శ్రీరాములపల్లి ముదిరాజు కులస్తుల ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి బోనాలు.